ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులరా, శ్రీ స్కాంద మహాపురాణం వేదవ్యాసుల వారు రచించిన అష్టాదశ పురాణాలలో ఒకటి. స్కాంద మహాపురాణంలో అందించిన విశేషాలు, వాటి సారాంశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గురువందనం. గురు brahma గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వర్ణనామర్థ సంఘానాం రసానాం ఛందసామపి మంగళానాం చ కర్తారౌ వందే వాణీ వినాయకౌ. ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః. ఓం నమో వెంకటేశాయ పురుషాయ మహాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైరహమత్వేన విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేయాభాం పీతవస్త్రాం కరకలితల సద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకౌర యుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురాసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామళికచుంబికస్తూరికాం సమందహసితేక్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమూల్యభూషాంభరాం జపాకుసుమభాసురాంజపవిధో స్మరేమంబికాం. షడ్వక్త్రం శిభివాహనం త్రినయనం చిత్రాంబలాలంకృతం శక్తిం వజ్రమసిం త్రిశూలమభయం ఖేటం ధనుశ్చక్రచక్రం పాశం కుక్కుటమంకుశం చ వరదం దోర్భిదధానం సదా ధ్యాయేద్దీప్సితసిద్ధితం శివసుతం వందే సురారాధితం. ఇతి ధ్యాత్వా మానసోపచారైః పూజయేత్. అంజనానందం వీరం జానకీశోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకాభయంకరం. ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. పురాణం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రకృతి, ప్రకృతి వర్ణన, ప్రకృతి ఆరాధన, భూగోళ ఖగోళాది శాస్త్ర విజ్ఞానార్జన, తద్వారా ఐహిక సుఖాలను ధర్మానుసారం పొందుచు ప్రాపంచిక భోగాలను క్రమేణా త్యజించి చివరకు పారమార్థిక చింతనకు దారితీయుటే పురాణం యొక్క ముఖ్య ఉద్దేశం.
పురాణం పంచలక్షణం అని చెప్పబడింది. అంటే పురాణం అనేది ఐదు లక్షణాలు ఉండి తీరాలి అని చెప్పబడింది. ఆ ఐదు లక్షణాలు ఏవంటే సర్గం లేదా లోకారంభం, విసర్గం లేదా ప్రళయకాలంలో ప్రపంచరీతి, మూడవది ప్రజాపతుల ఆవిర్భావము లేదా అదృశ్యం, నాల్గవ లక్షణం మన్వంతరము లేదా వేర్వేరు మనువుల కాల నిర్ణయం, ఇక ఐదవది వంశము లేదా దేవతల పారంపర్యం. ఈ ఐదు లక్షణాలు పురాణంలో ఉండి తీరాలని చెప్పబడింది. నైమిశారణ్యంలో సూతుడు చెప్పిన గాథలనే శ్రీ వేదవ్యాస భగవానుడు పురాణాలుగా విభజించి వ్రాసాడని ప్రతీతి. కథలను కావలసిన రీతిలో మలచిన పైన చెప్పిన ఈ పంచ లక్షణాలతో కథలను పురాణ ప్రోక్తం చేయాలి. శ్రీ స్కాంద మహాపురాణంలో శివకుమారుని జనన కారణం, స్కందుని బాల్యమందలి లీలో వినోదాలు, శివసదృశ్యమై అండపిండ బ్రహ్మాండాలను తనలోనే విశ్వరూప సందర్శనం చేయుట, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని ఇది ఒక విశేషం కాగా తారకాసుర సింహముఖ శూరసేనుల వధ, తద్వారా ఇంద్రాది దేవతలకు అభయము, వల్లీ దేవసేనలతో పరిణయం, ఇవన్నీ కూడా శ్రీ స్కాంద మహాపురాణంలో విశేషాలు. వీటినన్నిటి గురించి తెలుసుకునే ముందు క్షీరసాగర మథనం, త్రిపుర దహనం, దక్షయజ్ఞం, కైలాసం, దక్షిణామూర్తి స్వరూపం, ఈ ఐదు విశేషాలను ముందుగా తెలుసుకుంటాం. శివుడు లింగరూపమని అంతయూ తానై వ్యాపింప బ్రహ్మదేవుడు తాను శివలింగము యొక్క అంచులను దాటి చూచినానని అసత్యమాడి పూజకు అనర్హుడయ్యాడు. విష్ణువు తాను పూర్తిగా చూడలేకపోయానని సత్యం పలికినందువల్ల పూజార్హుడై పురుషోత్తముడయ్యాడు. ఈ కథలోని అంతరార్థం ఏమంటే, మానవుడు నిజం పలుకుట వల్ల పూజింపబడుతున్నాడు, పురుషులలో ఉత్తముడగుచున్నాడు. కావున అందరూ విష్ణుమయ రూపులై ఉత్తమ జీవులుగా జీవించాలి.
క్షీరసాగర మథనం. భూగోళపరంగా లవణ సముద్రాలు మనం చూడవచ్చు. పురాణపరంగా పాల సముద్రమును గురించి చదివి తెలుసుకుంటున్నాం. పాల సముద్రం ప్రతి ఒక్కరి ఆత్మవిమర్శ చేత తనలోని అంతరంగాన్ని మథనం చేయగా చేయగా మొదట హాలాహలం లాంటి దుఃఖపూరితమైన సంఘటనలు సంభవించినను తరువాత అష్టభోగములనిచ్చు కౌస్తుభ ఐరావత ఉచ్చైశ్రవ కల్పవృక్ష కామధేను లక్ష్మీ చంద్రులను పొంది ప్రాపంచికా సుఖాలను అనుభవించి చివరకు సాయుజ్యాన్ని అమృతమును పొందవచ్చునని ఈ క్షీరసాగర మథన ఘట్టము నుండి తెలుస్తోంది. ఈశ్వరుని సృష్టిలో దేవతలు, రాక్షసులు అంటే మంచివారు చెడ్డవారు ఉభయులు ఉన్నారు. ఇరువురికి ఐకమత్యం ఉండేది కాదు. అందువల్ల ఉభయపక్షాలు వైరభావంతో ప్రవర్తించుచుండగా క్షీరసాగర మథన కాలంలో అమృతం దొరుకుతుందని ఒక్కటయ్యారు. పాల సముద్రం చిలికినప్పుడు విషం పుట్టింది. దేవతలు రాక్షసులు అందరూ పరిగెత్తారు. ఈశ్వరుడు ఆ హాలాహలాన్ని త్రాగినప్పుడు దేవి దానిని ఆయన కంఠం దగ్గర ఆపినందువల్ల పరమేశ్వరుడు నీలకంఠుడు, నీలగ్రీవుడు, గరళకంఠుడయ్యాడు. తరువాత లభించిన విలువైన వన్నింటినీ ఎవరికి తగినది వారు గ్రహించారు. దీనివల్ల తెలుసుకోదగింది ఏంటంటే క్షీరసాగర మథనం అనేది మన జీవిత ఘట్టం. ప్రాణులన్న జీవితమనే పాల సముద్రాన్ని దాటుచున్నాయి, లేదా ఆ పాల కడలిని మధించుచున్నాయి. వారికి ఐశ్వర్యం, విద్య, ఆభరణాలు, వాహనాలు మొదలగునవి లభిస్తూ ఉన్నాయి. మరణాన్ని వాయిదా వేయించుచున్నది అమృత పానమవుతోంది. ఆహార రూపంలో చావు దూరమవుతోంది. అయినను హాలాహలం లాంటి మృత్యువు ఆ జీవుల్ని కబళించక మానదు. ఇది కాలక్రమంలో జరుగుతోంది. అయితే శివజ్ఞానమును అనుభూతితో పొందువారు శివునిలో ఐక్యమై పునర్జన్మ నుండి తప్పించుకోగలుగుతారు. ప్రకృతిని చక్కగా పరిశీలించి చూచినట్లయితే మనకు ఒక విషయం అవగాహన అవుతోంది. జీవన సరళిలో పంచేంద్రియముల ద్వారా ఈ హాలాహలాన్ని పొందుతూ ఉన్నాం. పంచభూతాత్మకమైన ఆకాశము, జలము, వాయువు, అగ్ని, భూమి నుండి ఈ హాలాహలం అమృతంగా మారుతోంది. ఇదంతా ఈశ్వరుని చిద్విలాసమని తెలిసిన వారు ప్రకృతిలో లీనమై, ప్రకృతిలో జీవించి, ప్రకృతిలోనే చేరుచున్నారు. ఇదే క్షీరసాగర మథనం యొక్క సారాంశం.
ఇక త్రిపుర దహనం. తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడని ముగ్గురు దానవులు. రజితం అంటే వెండి, స్వర్ణం అంటే బంగారు, లోహం అంటే ఇనుములచే నిర్మింపబడ్డ పురములలో వారు ఉండేవారు. వారు కోరిన చోటికి ఎగిరి వెళ్ళే తమ త్రిపురాల మహిమతో ఇచ్ఛాగమనములు గల వారి తాకిడికి దేవతలందరూ భయపడుతూ ఉండేవారు. వీరి దురాగతాలను సహించలేక దేవతలందరూ శివుని శరణుజొచ్చారు. వారి ప్రార్థనను ఆలకించిన మహాదేవుడు వారి యందు అనుగ్రహించాడు. త్రిపుర దహనానికి శివుడు వెళ్లేందుకుగాను దేవతలందరూ కలిసి ఒక దివ్యమైన రథాన్ని సిద్ధం చేశారు. ప్రకృతిలో లభించే ప్రతి వస్తువుని ఆ రథ నిర్మాణానికి ఉపయోగించారు. దేవతలందరూ తగురీతిన అలంకారులయ్యారు. బ్రహ్మదేవుడు రథసారథిగా నిలిచాడు. వేదాలను గుర్రాలుగా పూంచినాడు. విష్ణుమూర్తి శివుని చేతిలో విల్లయ్యాడు. పరమేశ్వరుడు రథారూఢుడయ్యాడు. దేవతలు తాము ఆ రథానికి అలంకారప్రాయులైనందువల్ల వారి వారి స్థానాలు ఆ రథానికి ప్రాముఖ్యత పొందినట్లు వారికి వారే భావించుకొని గర్వించారు. కానీ సదాశివునికి అవన్నీ త్రిపుర దహనానికి ఉపయోగపడే సాధనాలు కావు కదా. ఆయుధ ప్రయోగం చేయలేదు శివుడు. చేతిలోని ధనుర్బాణములను ప్రయోగించలేదు త్రినేత్రుడు. కేవలం చిరునగవుతో త్రిపురాలను అలవోకగా చూచాడు. అంతే, త్రిపురాలు దహింపబడ్డాయి. త్రిపురాధిపతుల త్రిగుణములు సత్వ రజోతమ గుణాలకు ప్రతిరూపాలే. వరుస క్రమంగా స్వర్ణ రజిత లోహములనే పురాలు. మానవ శరీరమే రథం. ప్రపంచంలోని అణువణువు శరీరంలో చూడవచ్చు. పంచేంద్రియాలే దేవతలు. అజ్ఞానంతో కొట్టుమిట్టాడే జీవాత్మయే brahma. ఈ జీవుడు పొందే విచక్షణ జ్ఞానమే వేదాలలోని సారం. శివజ్ఞానంతో ఉదయించు ఆత్మజ్ఞానం వల్ల ఈ త్రిగుణాలు భస్మీపటలమైపోతున్నాయి. అప్పుడు జీవాత్మ పరమాత్మయైన శివునిలో లయమవుతోంది. ఇటువంటి లయకారకత్వమే శివలీల. అనేక జన్మలెత్తి పడరాని పాటలన్నీ పడే ఈ జీవాత్మ కర్మ పరిపక్వత చెంది సుజ్ఞానం పొందినప్పుడు ఈశ్వరునిలో లయమై పునర్జన్మ లేనిదవుతోంది. ఇది జరిగినంత వరకు ప్రతి జీవాత్మ త్రిపురముల వలె త్రిగుణాత్మకమై సంచరిస్తూ అనేక రకములైన జన్మలెత్తుతూ, అంటే పుట్టుతూ గిట్టుతూ ఉంటుందని తెలుసుకొనవలెను.
దక్ష ప్రజాపతి. ప్రజాపతులలో ఒకడు ఈయన. ఇతడు brahma కుడి బొటనవేలి నుండి పుట్టారు. ఎడమ బొటనవేలి నుండి పుట్టిన ధరణిని దక్ష ప్రజాపతి వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు కీర్తి, లక్ష్మి, ధృతి మొదలుగా యాభై మంది కూతుర్లు పుట్టారు. వీటిలో దాక్షాయణి అని పిలువబడే సతీదేవి వారి పెద్ద కుమార్తె. ఆమెను శివునికిచ్చి వివాహం చేశారు. brahma చేయుచుండు యజ్ఞమునకు దక్షుడు కూడా వెళ్ళాడు. అచ్చట శివుడు ఉన్నాడు. మామగారైన దక్షుని చూచి శివుడు లేవక గౌరవించక ఊరకున్నాడు. అందులకు దక్షునికి శివునిపై కోపం కలిగింది. ఈశ్వరునికి ఆహ్వానము పంపక నిరీశ్వర యాగం చేయగా brahma విష్ణువులు వెళ్ళలేదు. కానీ ఇంద్రాది దేవతలు తమ తమ విమానములలో కోలాహలంగా దక్షయజ్ఞానికి వెళ్ళారు. ఇది చూచిన సతీదేవికి తండ్రి చేయు యజ్ఞమునకు వెళ్ళాలి అనే కుతూహలం కలిగింది. దేవి, నన్ను కాదని చేసే దక్షయజ్ఞానికి వెళ్ళిన వారి దుస్థితిని ఊహించలేకున్నావు. నీ పితృవాత్సల్యం నీకు కీడు చేయునని ఎందుకు నీకు తెలియట్లేదు అని శివుడు అడుగగా సతీదేవి, నాథ, పుట్టింటి మమకారం ప్రతి స్త్రీకి సహజ గుణం. పుట్టింటి వారెన్ని తప్పులు చేసినను తన మమకారంతో కప్పిపుచ్చుకొని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళెదరు. కావున నా మమకారం కూడా అట్టిదే అని తామెందుకు గ్రహించడం లేదు అని ప్రత్యుత్తరమిచ్చింది. అయితే వెళ్ళక తప్పదా అని శివుడు అడిగారు. అవును ప్రభు, పోయి వచ్చదను అని చెప్పింది. భర్త గౌరవం కన్నా పుట్టింటి మమకారము మిన్నయని భ్రమసి పరాభవించు చోటికి వెళ్ళెదనని మొరాయించుచున్నావు, వెళ్ళు అన్నారు శివుడు. స్వామి, పోయి రమ్మని ఆనతివ్వు అని ప్రార్థించిన దాక్షాయణి వైపు చూడకుండానే మరలా వెళ్ళిరా అని శివుడు పలికెను. చేయునది లేక దాక్షాయతి దాక్షాయణి దక్షయజ్ఞ వాటికకు వెళ్ళింది. తల్లిదండ్రులు గాని తోబుట్టువులు గాని దక్షునికి భయపడి వచ్చిన దేవతలు గాని తనను ఆదరించలేదు. శివుని సతి అని తెలిసినా కూడా పలకరించలేదు. జగత్పతియే తనకు పతి అయినను తనకు కలిగిన అవమాన భారాన్ని దిగమిండుట ఆమెకు దుస్సాధ్యమైంది. తండ్రి, నా భర్త పరమేశ్వరుడని తెలిసియు అతనిని నీవు ఆహ్వానించక యజ్ఞం తలపెట్టావు. ఇప్పటికైనాను మించిపోయిందేం లేదు. వెళ్ళి నా భర్తను ఆశ్రయించి శరణాగతి పొందు, లేకుంటే నీకు జరిగడి విపరీతములకు నీవే బాధ్యుడవుతావు అని దాక్షాయణి తండ్రితో పలికింది. అప్పుడు దక్షుడు, పరమేశ్వరుడా? ఎవరు పరమేశ్వరుడు? పాములను అలంకరించుకొని శ్మశానమందు సంచరించి బూడిద పూసుకుంటూ ఏనుగు చర్మము పులి చర్మము చుట్టుకొని ఎగుడు దిగుడు కన్నులు కలిగి ఆ వికార్య పరమేశ్వరుడు. చాలు చాలు నీ అనవసర ప్రేలాపములు.
పిలువని పేరంటమునకు వచ్చిందానవు నీవు. అయినా నిన్ను అని ఏం ప్రయోజనం? ఆహ్వానము తనకు లేదని తెలిసినను నిన్ను పంపి తన్ను ఆహ్వానించుటకు నిన్ను నియోగించిన నీ భర్తకు సిగ్గు లేకపోతే నీకు సిగ్గు లేదా? నీతో వృధా ప్రసంగము నాకేలా? నేను చేయుచున్న ఈ నిరీశ్వర యాగము నుండి మరో శివుణ్ణి పుట్టిస్తాను, అప్పుడు తెలుస్తుంది నా మహిమ, పొమ్ము అని మిగుల తూష్ణీభావంతో దాక్షాయణిని తిరస్కరించి మాట్లాడాడు దక్షుడు. దక్ష ప్రలాపములతో సతీదేవి శివశివ అని చెవులు మూసుకొనేను. క్రోధావేశంతో దుఃఖము పెల్లుబుకింది తనకి. ఓ దేవతలారా, పరమేశ్వరుని మన్ననలేని ఈ యాగమునకు వచ్చిన మిమ్ములను ఇదే శపిస్తున్నాను. మీకు సంతానం కలగకుండా పోవుగాక, ఈ యాగశాల దగ్ధమైపోవుగాక అని పలికి తన యోగశక్తితో యోగాగ్నిని సృష్టించుకొని అందులో తన శరీరాన్ని బూడి బూడిద కావించుకున్నది సతీదేవి. స్థూల శరీరం నశించినను సూక్ష్మ శరీరం నాశనం లేనిది కదా. కైలాసమందలి పరమశివునికి దక్షయజ్ఞవాటికలో జరిగినదంతయు తెలిసి ప్రళయ రుద్రుడయ్యను. కైలాసగిరులు తల్లడిల్లునటి ప్రళయ తాండవమనరింపగా సమస్త లోకములలోని వారు భయపడ్డారు. సముద్రములన్నీ ఉవ్వెత్తున పొంగాయి. భూలోకములోని ప్రజలకు జరుగునదేదియో తెలియకపోగా భయపడి పరుగెత్తసాగిరి. అడవుల్లోని జంతుజాలమంతా కంగారుపడి అటూ ఇటూ పరిగెత్తసాగింది. రుద్రతాండవమనరించిన నటరాజు కోపంతో తన జటాజూటము నుండి ఒక జటను పెకలించి క్రిందికి కొట్టగా అందుండి వీరభద్రుడు ఉదయించాడు. శివుడు వీరభద్రునితో, వీరభద్ర, దక్షయాగమును ధ్వంసమనరింపుము, దక్షుని మదము అణచిరమ్ము అని శాసించాడు. వీరభద్రుడు శివాజ్ఞ బడసి వెంటనే దక్షయాగశాలను చేరారు. వీరావేశంతో యాగశాలనంతటినీ బీభత్సమనరించాడు. దేవతలందరినీ చావగొట్టాడు. దేవతలలో కొందరికి కళ్ళు పోయినాయి, కొందరికి కాళ్ళు తెగాయి, చేతులు నరకబడినవి, మరికొందరికి నడుములు విరిగాయి. ఇలా అందరికీ అంగవిహీనమై అక్కడ నుండి పరిగెత్తూ కైలాసం చేరారు. మహాదేవుని పలు విధములుగా స్తుతించి శరణాగతిని పొందారు. శంభుడు వారి యందు దయార్ద్రచిత్తుడై వారి అంగవిహీనతను పోగొట్టి పంపించాడు. దక్షయాగశాల అంతయు వీరభద్రుని వీరవిహారంతో నాశనమై కాలి కొబ్బరికాయ రూపంతోనూ అందు త్రినేత్రములు ఏర్పడగా బూడిదయ్యై మిగిలింది. వీరభద్రుడు దక్ష ప్రజాపతి తలను నరికి యాగగుండంలో పడవేశాడు. ఇది తెలిసిన బ్రహ్మ విష్ణువాది దేవతలు కైలాసం చేరారు. పరమశివునితో దక్షుని తప్పిదాన్ని మన్నించి పునరుజ్జీవుని చేయమని ప్రార్థించాడు. శాంతచిత్తుడైన భోళాశంకరుడు దక్షుని ముండమునకు గొర్రెతలను అమర్చి ప్రాణం పోయుటకు అనుమతించగా దక్షుడు అజముకుడనే పేరుతో చేసిన తప్పును మన్నించమని కైలాసవాసుని వేడుకున్నాడు. మరో శివుని సృష్టింప సంకల్పించి మొదలుపెట్టిన దక్షయజ్ఞం కొబ్బరికాయగా ఏర్పడింది. అందు శివునికున్న విధముగా మూడు కన్నులు కలిగినవి. అది మొదలు కొబ్బరికాయను ఏ దేవుని తలంచి కొట్టినను అది శివ ప్రతిరూపంగా మూడు కన్నులు కలదైన కారణాన అది శివునికే అర్పితమగుచున్నది. అనగా సర్వదేవతా స్వరూపములకు చేయు ఆరాధనలన్నీ పరమపావన మంగళరూపుడైన లోకేశ్వరునికి చెందునని ఈ కొబ్బరికాయ ఉదంతం మనకు తెలియజేస్తోంది. ఈ వృత్తాంతము నుండి పాఠకులు గ్రహింపదేం గ్రహింపదే దగినది ఏందనగా, దక్ష ప్రజాపతి వంటి వాడు గర్వించిన కారణాన తలకెక్కిన మదాన్ మదాంధత తెగినదై గొర్రెతలతో సరిపెట్టుకొనవలసి వచ్చింది. అలాగే గర్వాంధులై దైవమహిమను తిరస్కరించు వారికి గర్వభంగమగుతుంది అనే విషయం గ్రహించాలి. శ్రీ స్కాంద పురాణమందు దక్షకాండ దక్షయజ్ఞకాండములో చెప్పబడిన ఈ విషయం నుండి తెలుసుకొనదగినది ఏంటంటే, ఆహ్వానమున్న చోటికే మనం వెళ్ళాలి. గర్వము తలకెక్కిన వారికి భంగపాటు తప్పదు. ఈ రెండు విషయాలు తెలుసుకున్న విషయాలు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర కటాక్ష ఫల సిద్ధిరస్తు. తదుపరి విశేషం కైలాసం. దాక్షాయణి యోగాగ్నిలో తన శరీరాన్ని దహించింది. ఇది తెలిసిన శంకరుడు ప్రళయ తాండవం చేశాడు. సకల లోకములు తల్లడిల్లాయి. సముద్రములు ఉవ్వెత్తున లేచి అల్లకల్లోలమనర్చాయి. అడవులలో జంతుజాలం భయపడి దిక్కుతోచక పరిగెత్తుచుండగా ఇంద్రాది దేవతలు, బ్రహ్మదేవుడు, నారాయణుడు మొదలైన వారు శివతాండవము యొక్క ఫలితమును చూచి శోకతప్తులయ్యారు. brahma, విష్ణు, ఇంద్రుడు మొదలైన వారందరూ కైలాసమునకు వెళ్ళి శివుని అనేక విధాలా స్తుతించారు. అప్పుడు నటరాజు శాంతించారు. దేవతలారా, సతీదేవి నా ఆజ్ఞ మీరి దక్షయజ్ఞానికి వెళ్ళింది. ఆదరణ లేని చోటికి వెళ్ళినందువల్ల అవమాన భారంతో దాక్షాయణి దగ్ధమైపోయింది. ఆమెను సత్కరించి గౌరవించని దక్షునికి గొర్రెతల మిగిలింది. దక్షయజ్ఞానికి వెళ్ళిన దేవతలందరికీ సంతానం కలుగరాదని దాక్షాయణి శపించింది. అయితే ఇప్పుడు దాక్షాయణి లేదు. నా యందు భక్తి శ్రద్ధలు కలిగి మానవ సరోవరమందు మానస సరోవరమందు తపమాచరించుతున్న హిమవంతునికి ఆమె జన్మించనుంది. తపమాచరించుచున్న పర్వతరాజుకు అతని ఇల్లాలు మేనక శుశ్రూషలు చేస్తోంది. మానవ మానస సరోవరమందు నీలోత్పల పుష్పమందు పార్వతిగా ఉదయించుచున్న నా సతీదేవి మేనక స్తన్యమిచ్చి పెంచి పెద్ద చేసిన తరువాత ఆమె మరలా పూర్వజన్మ బాంధవ్యంతో నా యందు ప్రేమానురాగాలు కలిగినదై నన్నే ధ్యానిస్తూ తపమాచరించి నన్ను వరించనుంది. అంతవరకు నేను దక్షిణామూర్తినై మర్రి చెట్టు నీడలో కూర్చుని చిన్ముద్ర దాల్చి ఉండెదను. మీరు మీ మీ లోకాలకు పోయిరండి అని శంకరుడు అందరికీ వీడ్కోలిచ్చాడు. శివుడు శాంతించినందువలన సకల లోకములు యథావిధిగా కాలచక్రమందు గ్రహగతులు తప్పకుండా నడుచుచుండుట చూచి సంతోషంగా దేవతలు తమ తమ లోకములకు వెళ్ళారు. దేవతలతో శివుడు చెప్పిన విధంగానే మానస సరోవరంలో నీలోత్పల పుష్పమందు శక్తి ఉదయించింది. ఘోర తపమాచరించుచుండిన పర్వతరాజు అది చూచి సంతోషభరితుడై ఆమెను తన చేతులలో తీసుకుని మేనకకు అందించాడు. పులకాంకితయైన మేనక ఉరోజములలో అప్పటికప్పుడే క్షీరాభివృద్ధి ఏర్పడి ఉప్పొంగింది. మేనక తపఫలితం వల్ల మహాశక్తి ఆమెకు పుత్రికయైంది. మేనక పాలివ్వగా మహాదేవి కడుపారా గ్రోలింది. దేవతలు పూలవృష్టి కురిపించారు. గంధర్వులు పాడారు. అప్సరసలు నాట్యమాడారు. దేవదుందులు మోగినవి. హిమవంతుని మరో పేరు పర్వతరాజు. హిమవంతుని కూర్మె కుమార్తెగా హైమావతి అనిపించుకొని ఆమెయే పార్వతి అని పిలువబడింది. లోకమాత అయిన పార్వతికి మేనక తల్లి అయింది. మేనకా హిమవంతుల భాగ్యమేనని అందరూ వేనోళ్లా కొనియాడారు. పార్వతి దినదిన ప్రవర్ధమానంతో షోడశ కళలతో పెరుగుతూ ఉంది. అంతఃపురంలో ఉన్న ఉద్యానవనంలో చెలికల చెలికత్తెలతో తాను ఉన్న శివలింగాన్నే పూజిస్తూ శివలింగంతోనే ఆటలాడుకొనుచు మైమరచి సదా సదాశివుని యందే నిమగ్నమైంది. పార్వతీదేవికి ఐదేళ్లు నిండగానే తపమాచరించవలనే సంకల్పం కలిగి తన తండ్రి అనుమతిని కోరింది. పర్వతరాజు అనుమతితో తగు పూజాద్రవ్యములతోనూ తపమాచరించినప్పుడు తనకు ధ్యానభంగము కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ తనకు సేవలు చేసే చెలికత్తెలతోనూ హిమవత్ పర్వత సానువులకు వెళ్ళింది. అట్టి తరుణంలో సనక సనందాదులకు శంకరుడు పశువు, పతి, పాశము అనే మూడు తత్వాలను వేదరహస్యంగా చిన్ముద్ర ద్వారా నిరూపిస్తూ ఉన్నాడు. ఆదిశంకరాచార్యుల వారి ప్రౌఢ రచనల్లో దక్షిణామూర్తి స్తోత్రం ఎంతో ప్రాముఖ్యత పొందింది. శంకర భగవత్పాదుల వారి అద్వైత సారమంతా ఈ స్తోత్రంలో మనకు అవగతమవుతుంది. దక్షిణామూర్తి అనే పదాన్ని దక్షిణ ప్లస్ అమూర్తి అని విడదీస్తే ప్రసన్నమైన నిరాకార బ్రహ్మమని అర్థం. దక్షిణ ప్లస్ మూర్తి అని విడదీస్తే ప్రసన్నమైన సాకారమూర్తి అని అర్థం. ఆయనకు నిరాకారము సాకారము రెండూ ఉన్నాయి. దక్షిణాభిముఖంగా ఆయన కూర్చున్నందున దక్షిణామూర్తి అని కూడా పిలువబడుచున్నాడు. దక్షిణ దిశకు యముడు అధిపతి. యమునికి అధిదేవత రుద్రుడు. యముడు ధర్మము తప్పక పాపులను శిక్షించి వారిని పునీతులుగా చేసి వారి పునర్జన్మకు తోడ్పడుచున్నాడు. కానీ మానవ జన్మనెత్తిన జీవాత్మలు తిరిగి పాపకూపంలోనే పడి తిరిగి యముని బారి నుండి తప్పించుకొనలేక ఉన్నాయి. అందువల్ల యముని చేత పడక దక్షిణామూర్తిని ఆశ్రయించి మనం విముక్తులు కావాలి. అందుకు సహకారమైన నిరాకారమైన రెండూ ఒక్కటే. మనస్సును నిగ్రహించి ఆత్మానందాన్ని పొందాలంటే ఏది ఆచరించినా గమ్యం ఒక్కటే. మాటలకు అతీతమైన మౌనంతోనే దక్షిణామూర్తి సనకాదులకు జ్ఞానోపదేశం చేశాడు. మౌనవాక్య నిరాకారము నిర్గుణము అయిన పరబ్రహ్మాన్ని ఎవరు వర్ణించగలరు? నిశ్శబ్దమే అందుకు సరి అయిన వర్ణన. మౌనవ్రతావలంబులైన వారే మునులవుతున్నారు. మౌనం వల్ల అనేకమైనవి సాధింపవచ్చు. అందువల్లనే గృహస్థులైన వారు కొందరు వారంలో ఒక్కనాడు పూర్తిగా మౌనం పాటించి ఆత్మబలం పొందటానికి కృషి చేస్తారు. మాటలు అణిగిన చోట మిగిలేది బ్రహ్మమే. వ్యక్తము అవ్యక్తము అయిన మౌనము విలక్షణమైన వ్యక్తిత్వాన్ని సూచించగలదు. తనకు తెలిసిన మంచి విషయాలను ఇతరులకు వ్యక్తం చేయడమే వ్యక్తిత్వం. కాబట్టి మౌనము వ్యాఖ్య రెండూ కలిసి బ్రహ్మతత్వాన్ని నిరూపిస్తాయి. అంతర్ముఖం వర్శిష్ట అంతే వసత్ అంటే అంతర్ముఖ దృష్టిని పొందే అనుభవజ్ఞులను అన్వయించుకోవచ్చు. వాళ్లే ఋషులు. తక్కిన వారు తప్పక భుక్తి కోసం చేసేవారే. వారికి యముని సన్నిధియే పెన్నిధి అయి మరలా మరలా పుడుతూ గిడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం కలిగి శిష్యులలో ఆచరణ చేయించి జ్ఞాన మార్గంలో నడిపించేవాడే నిజమైన గురువు. వీరినే బోధ గురువులని చెప్పుకోవచ్చు. శిష్యుల మోహమును క్షయమనరించి మోక్షము ప్రసాదించువారే బోధ గురువు. నిజమైన బ్రహ్మ విద్య తెలిపే గురువులను ఇప్పుడు మనం వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. గురుస్థానంలో ఉండేందుకు ఎంతో క్రమశిక్షణ, స్థితప్రజ్ఞత, సహనం, సహజీవన సరళి మొదలైన సుగుణాలు ఉండాలి. అప్పుడే ఆచార్యులు అవుతారు. తాను ఆచరించి చూపువాడే ఆచార్యుడని అర్థం. ఆచరణ యోగ్యమైనదే వేదాంతం, ఆచరించిన వాడే వేదాంతి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.